Hi everyone, welcome to Viralpay family members. ఈరోజు మనం ఒక మూడు క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే తెలుసుకుందాము. ఫస్ట్ వన్ వచ్చేసి వన్ ఆపర్చునిటీ యాప్లో ఎక్కువ డబ్బులను ఎలా సంపాదించాలి? సెకండ్ వన్ వచ్చేసి టాస్క్లు ఎలా చేయాలి? థర్డ్ వన్ వచ్చేసి మన డౌన్ లైన్లో జాయిన్ అయిన వాళ్ళ యొక్క పేర్లు ఎక్కడ చూడొచ్చు? యాక్చువల్లీ మనకి వన్ ఆపర్చునిటీ యాప్లో డబ్బులు వస్తాయా రావా? వస్తే మనకు ఎక్కడ కనిపిస్తాయి? సో ఇలాంటి క్వశ్చన్స్కి అయితే మనం ఈరోజు ఆన్సర్స్ అయితే తెలుసుకుందాము. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మాట. సో ఇంకా ఎవరైనా వన్ ఆపర్చునిటీ యాప్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే, సో ఈ నా యూట్యూబ్ ఛానల్లో one opportunity app and viralpay app రెండు కూడా ఎలా డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అవ్వాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది కంప్లీట్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో మీరు వీడియోస్ చూసి అయితే ఫాలో అవ్వచ్చు అనమాట. So next one opportunity app and viralpay app ఎవరైతే డౌన్లోడ్ చేసుకున్నారో, సో అలాంటి వాళ్ళ కోసము నెక్స్ట్ ఇంకెలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియో అనమాట.
ముందుగా వన్ ఆపర్చునిటీ యాప్లో టాస్క్లు ఎలా చేయాలో చూద్దాము. సో మొదటగా వన్ ఆపర్చునిటీ యాప్ని ఓపెన్ చేయగానే ఈ విధంగా 4 యాప్స్ అయితే కనిపిస్తాయి. Instagram, YouTube, website and Facebook. So వీటి ద్వారా మనకు కనిపించే యాడ్స్ని చూడడం వల్లే మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో ఫస్ట్ ఇక్కడ ఇన్స్టాగ్రామ్ని అయితే క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే స్టార్ట్ టాస్క్ వస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. సో చేసిన తర్వాత మీకు ఈ విధంగా రీల్స్ అయితే ఓపెన్ అవుతాయి అనమాట. సో ఈ రీల్స్ అనేవి చూడకుండా మనము బ్యాక్ రావాల్సి అయితే ఉంటుంది. సో మీ ఇష్టం, చూడాలంటే చూసుకోవచ్చు. సో ఇలా బ్యాక్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి అక్కడ ఒక క్వశ్చన్ వస్తుంది. Choose the answer capital of Telangana. Right answer is Hyderabad. So submit answer అని చెప్పి మనం క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా క్లిక్ చేసినప్పుడు మనకు ఒక యాడ్ అయితే రావడం జరుగుతుంది అనమాట. చూడండి. సో ఇక్కడ యాడ్ అనేది 1 మినిట్ అయితే వస్తుందండి. ఒకటి రావచ్చు లేదా రెండు యాడ్స్ అయినా కూడా రావచ్చు. సో ఈ యాడ్ని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడాలి, ఎందుకంటే మనకు అమౌంట్ అనేది యాడ్స్ చూడడం వల్లనే మనకు వస్తుందన్నమాట.
ఈ యాప్స్ మీద వచ్చే యాడ్స్ని ఒక్కొక్క యాడ్ చూడడం వల్ల మనకు 10 కాయిన్స్ అయితే మనం గెయిన్ చేసుకుంటాము. 10 కాయిన్స్ అంటే 10 పైసా అనమాట. సో 10 పైసలు అయితే ఒక యాడ్ మీద మనకు వస్తాయి. సో ఇందులో 4 యాప్లు ఉన్నాయి కాబట్టి ఈ 4 యాప్ల పైన కూడా మనకు ఎవ్రీ టైం 40 పైసలు అయితే రావడం అనేది జరుగుతుందన్నమాట. సో యాడ్ మొత్తం మనం చూడాలండి, ఎక్కడ కూడా యాడ్ని అయితే స్కిప్ చేయొద్దు. సో ఒకటి వస్తే ఒకటి లేదా రెండు వస్తే రెండు అయితే మనము చూడాలి ఇంకా. సో ఒక యాడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ బటన్ అనేది బ్యాక్ అయితే క్లిక్ చేయాలి. బ్యాక్ క్లిక్ చేసినప్పుడు నెక్స్ట్ ఇంకో యాడ్ అనేది రావడం జరుగుతుంది. కంప్లీట్గా ఒకటి వస్తే ఒకటి లేదా రెండు వస్తే రెండు, ఏవైనా సరే వచ్చిన యాడ్ మొత్తం మనము స్కిప్ చేయకుండా చూడాలి. చూసినప్పుడు మాత్రమే మనకి 10 కాయిన్స్ అయితే రావడం అనేది జరుగుతుంది.
సో ఇంకా మనకు యాడ్ అయిపోయింది చూడండి. You have successfully claim 10 coins అని చెప్పింది. ఇక్కడ ఓకే అని క్లిక్ చేయండి. So next YouTube. So YouTube కూడా ఆ విధంగానే మళ్ళీ ఓపెన్ చేస్తాము, యాడ్ వస్తుంది, మళ్ళీ బ్యాక్ వస్తాము, క్వశ్చన్ వస్తుంది, క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాము. సో మళ్ళీ అట్లా 10 coins. Next website, next Facebook. ఈ విధంగా 4 యాప్స్ ఇదే విధంగా చూడాలన్నమాట. సో ఈ 4 యాప్స్ చూసిన తర్వాత మనకు టైమింగ్ అనేది మళ్ళీ బ్రేక్ వస్తుందండి. అంటే 46 మినిట్స్ అనేది బ్రేక్ రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఇన్స్టాగ్రామ్ పైన పడింది కదా. సో ఇట్లా మనకు 46 నిమిషాల బ్రేక్ తర్వాత మళ్ళీ యాప్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో ప్రతి 46 నిమిషాల తర్వాత మనం యాప్స్ని అయితే మనము ఓపెన్ చేసుకొని యాడ్స్ చూసుకోవడం వల్ల మనకు డబ్బులు అయితే రావడం అనేది జరుగుతుంది.
ఇక్కడ కింద ప్రొఫైల్ పైన క్లిక్ చేస్తే వ్యాలెట్ కనిపిస్తుంది. ఆ వ్యాలెట్ పైన క్లిక్ చేసుకున్నప్పుడు మనం ఎర్న్ చేసినటువంటి అమౌంట్ ప్లస్ కాయిన్స్ అనేవి ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ నుంచి మనము ఎంత అమౌంట్ అయితే ఎర్న్ చేసామో ఆ అమౌంట్ ఇక్కడ నుంచి విత్డ్రా అనేది పెట్టుకోవచ్చు అనమాట.
ఈ 4 యాడ్స్ నుంచి వచ్చే అమౌంట్ మన చాలా తక్కువగా కనిపిస్తుంది. సో దానికోసం మనం ఏం చేస్తామంటే మనము మనతో పాటు ఒక 5 మందికి మనమైతే షేర్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట మన రెఫరల్ లింక్ని. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కింద రెఫర్ అండ్ ఎర్న్ అని ఉంది కదా. సో దానిపైన మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకి కంపెనీ అనేది మన referral code and referral link అనేది జనరేట్ చేస్తుంది. ఇక్కడ రెఫర్ ఏ ఫ్రెండ్ now అని ఉంది కదా. సో దానిపైన మనం క్లిక్ చేసి సో ఆ లింక్ని అయితే మన ఫ్రెండ్స్కి, మనకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయొచ్చు అనమాట. సో చూడండి, ఇక్కడ invite friends using referral code అని ఉంది. మనం మన యొక్క రెఫరల్ కోడ్ని యూజ్ చేసుకొని ఇన్వైట్ చేయొచ్చు. If they earn 10 coins you earn 5 additional. అంటే వాళ్ళు 10 కాయిన్స్ ఎర్న్ చేస్తే మనకు 5 కాయిన్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. If you refer 5 friends 5 levels get activated under you. మనము కనుక 5 ఫ్రెండ్స్కి మనము రెఫర్ చేసినట్లయితే మనకు 5 లెవెల్స్ అనేవి యాక్టివేట్ అయిపోయి వాళ్ళ నుంచి వచ్చే ఇన్కమ్ కూడా మనకు యాడ్ అవుతుందన్నమాట.
హాయ్ టీమ్, యాప్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. చక్కగా అందరికీ మీరు సహాయం చేయాలి అనుకుంటే ఈ యాప్ని వాళ్ళకి షేర్ చేయండి. ఒక 5 మెంబర్స్కి మీరు మినిమం సహాయం చేస్తే ఆ 5 మెంబర్స్ ఇంకొక 5 మెంబర్స్కి సహాయం చేసుకుంటూ వెళ్తే డెఫినెట్లీ మీరు ప్రతిరోజు మినిమం 100 రూపాయల నుంచి మ్యాక్సిమం 40,000 సంపాదించుకున్నటువంటి అద్భుతమైన అవకాశం. ఇది మా కోసం చేస్తున్నామని మీరు ఎక్కడా ఫీల్ అవుద్దండి. ఇది మీకోసం, మీ కుటుంబ సభ్యుల కోసం చేస్తున్నాం అనేటువంటి అది గుర్తుపెట్టుకొని దీన్ని మీరు రెఫర్ చేయవచ్చు.
ఈ సార్ వచ్చేసి మన viral pay sales and service కంపెనీలో CEO అనమాట. So thank you sir, thank you so much for given your wonderful information. ఈ విధంగా డైలీ మీరు ఒక 10 టాస్క్లను చేస్తూ ఒక 5 మందికి రెఫర్ చేసినట్లయితే మీకు 5 లెవెల్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అంటే మీరు ఒక 5 మందికి రెఫర్ చేస్తారు, నెక్స్ట్ వాళ్ళు ఒక 25 మంది, నెక్స్ట్ 125 మంది, నెక్స్ట్ 625 మంది, నెక్స్ట్ 3125 మంది. సో ఈ విధంగా 5 లెవెల్స్లో ఇంతమంది డైలీ ఒక 10 టాస్క్లను చేస్తూ సో ఒక్కొక్కరు ఒక్కొక్క 5 మందికి షేర్ చేసినట్లయితే మనకి నెలకి వచ్చేసి 40,000 రూపాయలు అయితే ఇన్కమ్ అనేది రావడం జరుగుతుందండి. సో చూసారు కదా, ఇక్కడ మన ఇన్కమ్ అనేది 10 పైసలతో స్టార్ట్ అయింది. చూస్తే మనకు 40,000 ఇన్కమ్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇది ఓన్లీ మనం 5 మందికి షేర్ చేస్తేనే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ మనం 10 మందికి షేర్ చేస్తే, 50 మందికి చేస్తే, 100 మందికి చేస్తే, 500 మందికి చేస్తే, 1000 మందికి చేస్తే, సో జాయిన్ అయిన వాళ్ళు కూడా మినిమం 100 మంది చేస్తే, 500 మంది చేస్తే, 1000 మంది చేస్తే, సో మనం కింద టీం ఎంతైతే పెరుగుతుందో వాళ్ళందరూ రోజు ఒక 10 టాస్కులను చేస్తూ సో వాళ్ళ టీముని పెంచుకున్నట్లయితే మనకు 5 లెవెల్స్ నుంచి అయితే ఇన్కమ్ అనేది 1,00,000 నుంచి 5 లక్షల వరకు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ మనం ఎక్కడ కూడా రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది చేయట్లేదు, కేవలం మన టైంని ఇన్వెస్ట్ చేసి టీముని పెంచుకుంటున్నాము. ఈ విధంగా చేస్తూ పోతే ఇన్కమ్ అనేది చాలా ఎక్కువ మొత్తం అనేది కనిపిస్తుంది అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ట్రస్ట్ చేసి ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు యాడ్స్ని చూస్తూ సో ఇంకా మీ టీంని అయితే పెంచుకోండి. ఇంకెవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళు one opportunity and viral pay యాప్ని అయితే రిజిస్ట్రేషన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను వైరల్ పే గురించి చెప్తాను. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి మన డౌన్ లైన్లో జాయిన్ అయినటువంటి లెవెల్ ఇన్కము, నెక్స్ట్ వాళ్ళ యొక్క నేమ్స్ ఎక్కడ కనిపిస్తాయి అనేది ఇప్పుడు చూద్దాము. So one opportunity app open చేసుకున్న తర్వాత కింద రెఫర్ అండ్ ఎర్న్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసుకొని ఇక్కడ లెవెల్స్ పైన క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసినప్పుడు మనకు అప్ టు 10 లెవెల్స్ అయితే కనిపిస్తాయి. సో మనకు ఎన్ని లెవెల్స్లో ఎంతమంది జాయిన్ అయ్యారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఫస్ట్ లెవెల్లో క్లిక్ చేసినట్లయితే సో అందులో ఎంతమంది జాయిన్ అయ్యారో వాళ్ళ నేమ్స్ అనేవి మనకి ఫస్ట్ లెవెల్లో కనిపిస్తుంది. పైన వాళ్ళు ఎర్నింగ్ చేసినటువంటి కాయిన్స్ కూడా మనకి ఇక్కడ పైన అయితే కనిపిస్తుంది చూడండి. సో నెక్స్ట్ అట్లా అదేవిధంగా సెకండ్ లెవెల్లో జాయిన్ అయినటువంటి వాళ్ళందరి నేమ్స్, వాళ్ళ నుంచి వచ్చినటువంటి కాయిన్స్, సో అవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. సో ఈ విధంగా అప్ టు ఎన్ని లెవెల్స్లో అయితే మన అండర్లో అంటే మన డౌన్లైన్లో జాయిన్ అవుతారో సో వాళ్ళు ఎర్నింగ్ చేసినటువంటి కాయిన్స్, వాళ్ళ యొక్క నేమ్స్ అనేవి మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు అప్ టు 5 లెవెల్స్ నుంచి మనకి ఇన్కమ్ అనేది మనకు యాడ్ అవ్వడం అనేది జరుగుతుందండి. సో ఇది ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ అనే అనుకోవచ్చు. సో మనము మనతో పాటు టీము, సో మనందరము వర్క్ చేస్తే మన ఇన్కమ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ అండి ఒక ముఖ్యమైన సమాచారం ఏంటంటే, మీరు వన్ ఆపర్చునిటీ యాప్ ఓపెన్ చేసిన తర్వాత హోమ్ పేజ్లో పైన మీకు ఎలిజిబుల్ కాయిన్స్ అనేవి కనిపిస్తాయి కదా. సో అక్కడ మన డౌన్ లైన్లో జాయిన్ అయినటువంటి టీం ఏదైతే ఉంటుందో అప్ టు 5 లెవెల్స్ అంటే 5 లెవెల్స్లో జాయిన్ అయిన టీము వాళ్ళు డైలీ అంటే వాళ్ళు ఎర్న్ చేసిన కాయిన్స్ నుంచి మనకు కొన్ని కాయిన్స్ అయితే యాడ్ అవుతాయని చెప్తున్నాం కదా, అవన్నీ కూడా ఈ ఎలిజిబుల్ కాయిన్స్ దగ్గర యాడ్ అవుతాయి అన్నమాట. సో అవన్నీ మనకు మెయిన్ వ్యాలెట్లో యాడ్ అవ్వాలి అంటే మనము డైలీ కంపల్సరీ 8 టాస్కులు ఫినిష్ చేయాలి. సో ఏ రోజుకి ఆ రోజు మనం 8 టాస్కులు ఫినిష్ చేసినప్పుడు మాత్రమే ఆ ఎలిజిబుల్ కాయిన్స్ అనేవి మనకు మెయిన్ వ్యాలెట్లకి యాడ్ అవుతాయి. మనం 7 టాస్కులు చేసి ఒక్క టాస్క్ చేయకపోయినా కూడా ఆ ఎలిజిబుల్ కాయిన్స్ అనేవి మనకు యాడ్ అవ్వవు. ఇది అందరూ గుర్తు పెట్టుకొని రెగ్యులర్గా మీరు ఏ ఏ టైం ఫ్రీ ఉంటే ఆ టైము, సో అంతకంటే ఎక్కువ చేసుకుంటే అది ఇంకా మీకు మంచి ప్లస్ పాయింట్ అవుతుంది, అంటే ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయి. బట్ మినిమం అయితే మీరు 8 టాస్కులు ఫినిష్ చేస్తేనే మీ అప్ టు 5 లెవెల్స్ నుంచి వచ్చే కాయిన్స్ అయితే మీకు యాడ్ అవుతాయి. సో చూడండి, ఇక్కడ హోమ్ పేజ్లో ఇంతకుముందు ఎలిజిబుల్ కాయిన్స్ దగ్గర 1066 ఉండే, ఇప్పుడు అక్కడ 0 అయ్యాయి. అంటే ఇక్కడ 8 టాస్కులు ఫినిష్ అయ్యాయి. అవ్వగానే ఇక్కడ ఉన్నటువంటి కాయిన్స్ అన్నీ కూడా మెయిన్ వ్యాలెట్లో ఉన్నటువంటి కాయిన్స్కి యాడ్ అయిపోయాయి అన్నమాట.
సో చూడండి ఇక్కడ, సో మనం చేసినటువంటి టాస్కులు చూపిస్తాను. ఇంతకుముందు 5 టాస్క్ ఫినిష్ చేసాం కదా. సో ఇప్పుడు మనం ఇంకా 3 టాస్కులు చేసాం చూడండి ఇదిగో. సో 1 by 1 మనము ఒక్కొక్క టైంగా మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి. మనం ఏ టైంలో ఎన్ని టాస్కులు చేస్తున్నాం అనేది మనం టాస్క్ ఫినిష్ అయిపోగానే మనకి ఇక్కడ అనేది టైం కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, నేను టోటల్ 8 టాస్కులు అయితే ఫినిష్ చేశాను. ఫినిష్ చేయగానే సో ఇక్కడ ఎలిజిబుల్ కాయిన్స్ అయితే 0 అయ్యాయి. ఇక్కడ ఉన్న కాయిన్స్ అన్ని కూడా మెయిన్ వ్యాలెట్కి అయితే యాడ్ అయ్యాయి అనమాట. సో ఈ విధంగా మనం 8 టాస్కులు ఫినిష్ చేసినప్పుడు మాత్రమే మన టీమ్ కాయిన్స్ అనేది మన మెయిన్ వ్యాలెట్కి యాడ్ అవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ టీమును మనం ఎలా రెఫర్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, రెఫర్ అండ్ ఎర్న్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసుకొని మనకు అక్కడ లింక్ అనేది జనరేట్ అవుతుంది. ఆ లింకును మనం వాట్సాప్ నుంచి మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా కూడా ఈ విధంగా వాట్సాప్ ద్వారా మనము లింక్ని అయితే షేర్ చేయొచ్చు. సో వాళ్ళు ఆ లింకును యూజ్ చేసుకొని, ఆ రెఫరల్ కోడ్ని యూజ్ చేసుకొని అయితే వాళ్ళు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు అమౌంట్ అనేది ఎర్న్ చేయవచ్చు, టాస్కులు చేయవచ్చు. సో రెఫరల్ కోడ్ కానీ రెఫరల్ లింక్ కానీ షేర్ చేయవచ్చు అనమాట. సో ఈ విధంగా 8 టాస్కులు పూర్తి చేసినప్పుడు మాత్రమే మీ టీమ్ కాయిన్స్ అనేది మీకు యాడ్ అవుతాయి. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో వీడియో మొత్తం పూర్తిగా చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. So thank you so much. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, bye bye.
Viralpay, we pay for you. We pay for you.